హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఏప్రిల్ తొమ్మిదవ తేదీన సూర్యగ్రహణంతో కూడుకున్న అమావాస్య రాబోతుంది. Thularasi వారి జాతకులు ఎన్ని కష్టాలలో ఉన్నా, ఎన్ని రకాల ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నా, అవి ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, చికాకులు కావచ్చు, గొడవలు కావచ్చు, జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, ఇటువంటి అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన ప్రత్యేక పరిహారము Thularasi వారి జాతకులు తప్పక పాటించాలి. అతి రహస్యంగా ఎవరికీ చెప్పకుండా మీ ఇంటి వంట గదిలో ఉన్న పసుపు డబ్బాలో వీటిని వెయ్యండి చాలు. ఇలా వేయడం ద్వారా ఈ వస్తువులు, ఈ పదార్థాలు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. మీరు ఇలా చేయడం ద్వారా ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారిపోతారు. ఆర్థిక పరంగా స్థిరత్వం కలుగుతుంది. మానసిక పరంగా మీకు చాలా వరకు కూడా ఇబ్బందులు మటుమాయం అయిపోతాయి. విత్ ఇన్ సెకండ్స్ లోనే మీకు ఫలితం రావడాన్ని చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ తిథి అంతటి శక్తివంతమైన తిథి. Thularasi వారి జాతకులు తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత ఈ విధంగా చెయ్యండి. వచ్చే ఫలితాలు చూసి మీరు ఔరా అనక మానరు. అంత బాగా పనిచేస్తుంది ఈ పరిహారము. పరిహార శాస్త్రంలో చెప్పబడిన అతి ప్రత్యేకమైన పరిహారము కావున రహస్యంగా మాత్రమే చేయాల్సి ఉంటుంది. Thularasi వారి జాతకులు అసలు ఏం చేయాలి, పసుపు డబ్బాలో ఏ పదార్థాలు వేయాలో, ఎటువంటి నియమ నిబంధనలు పాటిస్తూ ఈ యొక్క చిన్న తేలికపాటి పరిహారాన్ని గావించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులు, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు, మేము అసలు ఏ తప్పు చేయలేదు, ఎదుటి వారిని కూడా బాధ పెట్టే ప్రయత్నం కూడా చేసి ఎరగము, ఎప్పుడు కూడా దేవత ఆరాధన గావిస్తూనే ఉంటాము, మా వల్ల ఎవరికి ఏ కష్టం జరిగిందో మాకు తెలియనే తెలియదు, కానీ మాకే ఎందుకు ఇంతటి కష్టాలు, దౌర్భాగ్యంలో ఉన్నాము, కఠిన పరిస్థితులు ఎదుర్కొంటున్నాము, మా వంటి కష్టాలు పగవాడికి కూడా రాకూడదు అని అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం పాటించండి. సాక్షాత్తు భగవంతుని అనుగ్రహంతో ఈ యొక్క పరిహారం మీరు వింటున్నారు, ఖచ్చితంగా పాటించండి. ఇది సరైన పరిహారము. ఈ పరిహారము చాలా వరకు కూడా ఉపయుక్తంగా ఉంటుంది. ఇందులో ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. Thularasi వారి జాతకులు, పరిస్థితులు మిమ్మల్ని వెంటాడుతున్నాయి, ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. గురుగ్రహ బలం లేకపోవడం ద్వారా మీకు ఇటువంటి ఫలితాలు ఉన్నాయి. కావున చెడు రోజులను తొలగించుకుని చెడు ఫలితాల నుంచి తప్పించుకోవడానికి ఈ సూర్యగ్రహణం అమావాస్య కూడుకొని వస్తున్న తిథి చాలా వరకు కూడా మీకు ఉపయుక్తంగా ఉంటుంది. మూడు వందల ఎనభై సంవత్సరాల తర్వాత వస్తున్న అతి శక్తివంతమైన పరమ పవిత్రమైన తిథి అండి. కావున ఈ రోజుని అస్సలు మీరు మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ఈ పరిహారం పాటించండి. ఇది చాలా తేలికైన పరిహారం అండి. మీరు మీ ఇంట్లోనే చేసుకునే పరిహారము. బయటకు వెళ్లి మనం డబ్బులు ఖర్చు పెట్టి ఎందరో యోగులను మునులను కలిసి పరిహారాలు చేయించుకున్న వారు కూడా ఇవే పరిహారాలు చేశారండి. కాకపోతే విధి విధానాలు పాటిస్తూ చేశారు. కావున ఫలితం దక్కుతుంది. ఒక్కోసారి మీ గ్రహస్థితి బాగోలేకపోతే ఫలితం దక్కకపోవచ్చును. కానీ ఇటువంటి తిథుల్లో ఈ విధి విధానాలు మేము చెప్తున్నాము. కావున తప్పకుండా పాటించండి. Thularasi వారి జాతకులు, Thularasi వారే కాదండి, ఎవ్వరు అయినా కూడాను ఈ యొక్క పరిహారాలు పాటించవచ్చును. ఎందుకంటే పసుపుతో చేసే పరిహారము, పసుపు మంగళకరమైనది. పసుపు లేకుండా ఏ శుభకార్యము కూడా అస్సలు మొదలు అవదు. పసుపు కొట్టే పెళ్లిళ్లు కూడా మొదలు పెడతారు. పసుపు అంటే లక్ష్మీదేవికి చిహ్నంగా చెప్పడం జరుగుతుంది. పసుపుతో మనం చేసే పరిహారాలకి ఫలితాలు దక్కడానికి కారణము అమ్మవారికి పసుపు అంటే ఎంతో ప్రీతికరము. కావున ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. అందులోన పసుపు డబ్బాలో మనం వేసేటటువంటి ఈ పదార్థము అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది. దాదాపుగా ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడాను పసుపు డబ్బాలు రెండుగా ఉంటాయి. రెండుగా మాత్రమే పసుపు డబ్బాలు వాడాలి. పూజకు వాడింది వంటకు వాడకూడదు, వంటకు వాడేది పూజకు వాడకూడదు. అయితే ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం వంట గదిలో ఉన్న పసుపు డబ్బాలో చేయవలసిన పరిహారం అండి. అయితే ఈ యొక్క పరిహారం మనం చేశాక కూడాను, అయితే మనం ఈ పరిహారం చేసినప్పటికీ కూడాను పైనుంచి పసుపును తీసి వంటలకు వాడుకోవచ్చును. ఎటువంటి ఇబ్బంది అయితే కలగదు. Thularasi వారి జాతకులు ఈ విధంగా చేయండి. అమావాస్య తిథి నాడు మీరు ఉదయమే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానాన్ని గావించి ఆ తర్వాత అమ్మవారిని ఎలాగో పూజించుకుంటాము. కావున లక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకున్నాక వంటగదిలోకి వచ్చేయండి. ఐదే ఐదు యాలుకలండి. ఈ యొక్క పదార్థాలు మ్యాజిక్ పదార్థాలుగా చెప్పడం జరుగుతుంది. చాలా వరకు కూడాను ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఇవి సుగంధ ద్రవ్యాలు. మన పోపుల పెట్టెలో ఉండే ప్రతి ఒక్క వస్తువు కూడాను ఎంతో శక్తివంతమైంది. అందులోన ఇటువంటి శక్తివంతమైన తిథుల్లో యాలుకలకు చాలా వరకు కూడాను అతీంద్రియ శక్తులు వస్తాయి. కావున యాలుకలతో చేసే ఈ పరిహారం కూడాను మనకి ఫలితాలు అమోఘంగా ఉండేలాగా చేస్తుంది. ఐదు యాలుకలు కూడా చిన్నవి తీసుకోండి. ఎక్కడా డ్యామేజ్ లేకుండా పూర్తిగా ఉన్నవి మాత్రమే తీసుకోండి. డ్యామేజ్ అయిన యాలుకలతో పరిహారం చేస్తే ఫలితం దక్కకపోగా దరిద్రం మనల్ని వెంటాడుతుంది. కావున తస్మాత్ జాగ్రత్త. మనకి బయట పది రూపాయలు పెడితే మార్కెట్లో యాలుకలు దొరుకుతాయండి. తెచ్చేసుకోండి. అలా తెచ్చుకుని ఈ పరిహారం చేయండి. లేదా ఇంట్లో ఉన్నా కూడాను యాలకులు డ్యామేజ్ కాకుండా పూర్తిగా ఉన్నవి ఐదింటిని తీసుకోండి. మీ యొక్క కుడి చేతిలో ఐదు యాలుకలు పట్టుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. ఇబ్బందులు తీరిపోవాలి, కష్టాల నుంచి బయటపడాలి, ఆర్థిక సమస్యలు తీరిపోవాలి అని మీకున్న కష్టాన్ని చెప్పుకొని ఆ యొక్క ఐదు యాలకులను పసుపు డబ్బాలోని పసుపు మొత్తం తీసేసి డబ్బా కిందన యాలుకలు వేయండి. దాని మీద పసుపును వేయండి. ఇక పసుపుని యథావిధిగా వంటలకు వాడుకోవచ్చును. ఈ విధంగా ఈ తిథి నాడు Thularasi వారి జాతకులు చేస్తే గనక ఖచ్చితంగా ప్రతికూల శక్తులు మీ ఇంటి నుండి పారిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట ఆగమనం జరుగుతుంది. ఇక లక్ష్మీదేవి మీరే వెళ్ళమన్నా అస్సలు వెళ్ళదు. అయితే పసుపుకి శ్రీ మహావిష్ణువుకి బృహస్పతికి ప్రత్యేక సంబంధం ఉంటుందండి. కావున ఏమిటంటే గనక మీరు ఇలా చేసిన ఫలితాలు దక్కలేదంటే ఖచ్చితంగా పసుపుతో కొన్ని నివారణ మార్గాలు కూడా పాటించాలి. ఈ రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం మీద పసుపుతో ఒక చిన్న గీతను అడ్డంగా గీయండి. అంటే ఏమిటంటే గనక పసుపుని నీటితో కలిపేసి ఆ యొక్క మిశ్రమంతో మీ యొక్క ఇంటి ప్రధాన గుమ్మం మీద మనము చిన్నగా అడ్డగీతను గీయాలి. ఇలా గీస్తే గనక ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు ఇంటి నుండి తక్షణమే పారిపోతాయి. ఈ రోజున ఇంట్లోకి ప్రవేశించాలి అని వస్తున్న నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించకుండా వెళ్లిపోతుంది. అలాగే మీరు స్నానం చేసే నీటిలో ప్రతి రోజు కూడాను చిటికెడు పసుపును వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే గనక గురుగ్రహం బలంగా ఉంటుంది. అప్పుడు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఆటంకాలు తొలగిపోతాయి. ఇక మణికట్టు మెడపైన చిన్న గీతను పసుపు గీతను గీసుకోండి. ఎక్కడికైనా శుభ కార్యక్రమానికి గాని బయటకు గాని వెళ్లేటప్పుడు మీరు పసుపు ఏదైతే పసుపు మిశ్రమాన్ని తీసుకుంటారో విఘ్నేశ్వరునికి నుదుటి మీద చిన్న గీత, మీకు కూడాను నుదుటి మీద ఒక చిన్న గీతను గీసుకోండి పసుపుతోటి. అలాగే ప్రతి గురువారం తిథి నాడు పసుపు కానీ శనగపప్పు కానీ లేకపోతే గనక పసుపు రంగులో ఉండే వస్త్రాలు కావచ్చు, కందిపప్పు కావచ్చు, పసుపు రంగులో ఉండేటటువంటి బూందీ లడ్డూను మీకు తోచినంతగా పేదవారికి సహాయం చేయండి. పేద బ్రాహ్మణునికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా గురుగ్రహ బలం మీ జాతకంలో పెరుగుతుంది. చేతిలో పసుపును తీసుకుని కొంచెంగా అక్షింతలు తీసుకుని విష్ణు సహస్రనామాన్ని మనస్ఫూర్తిగా చదవండి. ఇలా మీకు వీలు కుదిరినప్పుడల్లా చేస్తే గనక మీ యొక్క జాతక చక్రంలో ఉన్న గ్రహాల పరిస్థితులు అనుకూలంగా మారతాయి. Thularasi వారి జాతకులు ఈ సూర్యగ్రహణం తిథి నాడు ఈ యొక్క పసుపు నివారణ మార్గాలతో పాటుగా పసుపు డబ్బాలో యాలుకలను వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.